ఈ షార్ట్లో మళ్ళీ ఒక మంచి టిప్ షేర్ చేస్తా మీకు. వెల్లుల్లిపాయలు. సో చికెన్లో, మటన్లో చాలామంది వెల్లుల్లిపాయలు లాస్ట్లో దంచి వేస్తారు కదా. సో అట్లా కాకుండా నార్మల్గా మనం కొత్తిమీర వేస్తాం చూడండి, దింపేసే ముందు ఇట్లా వెల్లుల్లిపాయలు ఒక గుప్పెడు, అంటే ఇవాళ నేను కొంచెం తక్కువ తీసుకున్నా కానీ మంచిగా పిరికడేస్తా. సో అట్లా ఒక గుప్పెడు తీసుకొని పచ్చివి ఇంకా కూర దించే ముందు వేసేసి స్టవ్ కట్టేసేయండి. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే, నేను కొన్ని డాక్టర్స్ వీడియోస్ చూసిన దాంట్లో నాకు అర్థమైన విషయము. సో ఈ వెల్లుల్లి అనేది మన రక్త కణాలు గడ్డ కట్టకుండా, అంటే లావు కాకుండా రక్త కణాలు పల్చగా కావడానికి హెల్ప్ చేస్తుందంట. సో ఈ మధ్య చాలా మందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఏజ్ తోటి సంబంధం లేకుండా ఇట్లా హార్ట్ అటాక్స్ అయితే వస్తున్నాయి కదా. సో దానికి రీజన్ ఏంది అంటే చాలా రీజన్స్ ఉంటాయి. దాంట్లో ఒక రీజన్ ఏంది అంటే రక్త కణాలు కొంచెం ఇట్లా మందంగా అయినప్పుడు రక్తం పంపు కావడానికి కొంచెం ఇబ్బంది అవుతుందంట. సో నేను అంత డెప్త్గా చెప్పలేను, నాకు కొంచెం అర్థమైంది. ఇంకా పర్టికులర్గా అంత డెప్త్గా అయితే నేను చెప్పలేను. కానీ హార్ట్ అటాక్కి రీజన్ అయిన దాంట్లో అన్ని రీజన్స్లో ఒక రీజన్ అయిన రక్త కణాలు లావుగా అవుతాయి కదా. సో దాన్ని పల్చగా చేయడానికి వెల్లుల్లి అనేది బాగా హెల్ప్ చేస్తుంది. సో ఇంకా మనము దంచి వేస్తే, లవంగాలు వెల్లుల్లి ఇట్లా దంచి వేస్తే మసాలా లాగా అవుతుంది, అసిడిటీ అవుతుంది, అట్లాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ప్లస్ ఇట్లా పచ్చివి తీసుకుంటే హార్ట్కి కూడా చాలా మంచిది. సో నేనైతే కొన్ని రోజుల నుండి ఇట్లనే చేస్తున్నా, మీకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈ వీడియో నేను మీతో షేర్ చేస్తున్నా. సో చాలామందికి యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలా వీడియోస్ షేర్ చేస్తుంటారు కదా, ఇట్లాంటి మంచి వీడియోస్ ఒకసారి షేర్ చేయండి. సో ఫ్యామిలీకి కొంచెం కేర్ తీసుకున్న వాళ్ళం అవుతాం. ఓకేనా? Thank you.